బాట అండి. ఇది మోతుకూరు నుంచి భువనగిరి పోయే పెద్ద రోడ్డుకు, డబల్ రోడ్డుకు, 100 ఫీట్ల రోడ్డుకు కరెక్ట్ ఇక్కడికి సైట్ కాడికి 2 కిలోమీటర్ అండి. చూడండి, ఇదే బాట. ఇగో ఇది తోట, ఇది మామిడి తోట అండి. ఇగో నా కారు ఇది. మొత్తం ఎన్ని ఎకరాలు ఇది?
48 ఎకరాలు, 50 ఎకరాలు.
48 ఎకరాల. మంచి లేత తోట అంతేనా?
బాగుంటుంది.
చూద్దాం మొత్తం. భువనగిరి ఎన్ని కిలోమీటర్ వస్తాను ఇక్కడికి?
38, 36 వస్తుంది.
భువనగిరి 40 అంతేనా?
40.
సుమారుగా 40. హైదరాబాదు అక్కడి నుంచి ఆడికి 80 మొత్తం ఇక్కడ 80 కిలోమీటర్లు అండి. మొత్తం మామిడి తోట, 50 ఎకరాల మామిడి తోట అండి. చూడండి, లేత మామిడి తోట. ఇది రైతు దగ్గర ఉందండి, క్లియర్ టైటిల్. ఇందులో గెస్ట్ హౌస్ కూడా ఉంది. ప్రజెంట్ ఈరోజు నేను వీడియో తీస్తున్నాను. చూడండి తోట. ఇది తెలంగాణ రాష్ట్రం ఉమ్మడి నల్లగొండ జిల్లా కేంద్రానికి వస్తుందండి. ఇది ఆత్మకూరు మండల కేంద్రంలో ఉంటుందండి. ఇది ఎంత తోట నడిచింది, సుమారుగా 50 ఎకరాలండి. గెస్ట్ హౌస్ ఎక్కడన్నా? గెస్ట్ హౌస్ ఎక్కడా?
ఇంకా ముందు పోవాలి.
ఓ అందరం పో, అవసరం లేదా? ఏ అటు మొత్తం తోటనా ఇంకా అన్నా? అంత అటు మొత్తం తోటనా?
కొత్త తోట అన్ని రకాలుగా ఉన్నాయన్న.
అదే ఎర్రచందనం చెట్లు ఉన్నాయి ఇలా. ఇగో ఇవన్నీ ఎర్రచందనం చెట్లే, మొత్తం ఎర్రచందనం చెట్లు ఉన్నాయండి ఇలా.
అన్నీ ఇక స్వీట్స్ అండ్
ఇవి మొత్తం తీసిన మొత్తం ఎర్రచందనం చెట్లు.
48 ఎకరాలు, 50 ఎకరాలు కాలువ పోయిందన్న.
మొత్తం టోటల్గా 48 ఎకరాలు. మనకి ఏది ఉన్నా కొలత ప్రకారం అండి ఇది.
అంతే.
చూడండి, చందనం చెట్టు కూడా బాగానే లాభమైనాయి. ఇవన్నీ ఎర్రచందనం చెట్లు.
అక్కడి వరకేనా అన్న బౌండరీ?
బాగుంటుంది అదే.
అవతల కాలువ.
కాలువ చుట్టూ కడిగిలే ఉంది.
చుట్టూ కడిగా ఉంటాయి.
సిటీ వాళ్ళు కొన్నారంటే గట్టిగా ఉంటుంది.
ఇది మొత్తం తోట.
అన్ని రకాల మామిడి చెట్లు ఉన్నాయి.
రైతు చెప్పే ధర మాత్రం ఎంత చెప్తున్నా,
50
ఒక ఎకరం 50 లక్షలు చెప్తాడు. ఎందుకంటే ఇది హైదరాబాద్ సిటీకి దగ్గర ఉంది కాబట్టి 50 లక్షలు చెప్తాడు. కూర్చుంటే చెప్పలేం, కొద్దిపాటు తగ్గొచ్చు. మేము డైరెక్ట్ ఓనర్ దగ్గర కూర్చోబెడతామండి. ఇది ఇంత తోట ఇది. ఓకే,
నువ్వు అటు పోవాలి
ఎదుగుతుంది సాల్తీగా
కదా, లాస్ట్ బార్డర్ వరకు.
అన్న, సాల్తీ అన్న.
రూమ్ లెక్కున్న చూడు.